అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. ఎల్లుండి అంటే 22వ తారీఖున మన అనంతపూర్ అర్బన్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరోసారి అసెంబ్లీగా నామినేషన్ వేయబోతున్న అనంత వెంకట్రామిరెడ్డి అన్న గారికి ప్రతి ఒక్కరు అనంతపూర్ అర్బన్ నుంచి ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క సందు నుంచి, ప్రతి ఒక్క ఏరియా నుంచి ప్రతి ఒక్కరు కూడా అనంతన్నకి నామినేషన్కి మనం ముందుకు వచ్చి ఈ నామినేషన్ కార్యక్రమం, నామినేషన్ ప్రోగ్రాం మనం సక్సెస్ చేయాలనేసి నేను ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. ఎందుకు నేను ఈ మాట మీకు చెప్తున్నానంటే, మీరు గమనించండి, గతంలో కరోనా వచ్చినప్పుడు 2 ఏండ్లు ఏ ఒక్కరు కూడా ఫోన్ చేసి మనకి ఇది కావాలా, ఇది కావాలా, ఈ పరిస్థితి, మనకి బెడ్ లేదు, ఫలానా లేదు, ఫలానా మెడిసిన్, ఫలానా ట్రీట్మెంట్, ఫలానా ఇంకోటి కావాలంటే గమనించండి ప్రజలకి, నేను ఇది జరిగిండే వాస్తవం నేను మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఆ టైంలో ఎటువంటి కష్టం, అన్నకి తమ్ముడు లేదు, తమ్ముడికి అన్న లేడు, నాన్నకి కొడుకు లేడు, కొడుకుకి నాన్న లేడు, అటువంటి బంధం పనికి రాని టైంలో మన అనంత వెంకట్రామిరెడ్డి అన్న గారు నాకు ప్రజలు అసెంబ్లీకి పంపించిన, ఓటు వేసి పంపించిన ప్రజలకి నేను అండగా ఉండాలి, ప్రతి ఒక్కరికి నేను పలకరించాలి అనేసి ఆయన ప్రాణానికి ప్రాణం తెగించి హాస్పిటల్స్కి, ప్రతి ఒక్క హాస్పిటల్లో కోవిడ్ సెక్షన్లో కోవిడ్లో ఉన్న ప్రతి ఒక్క సీరియస్ ఉన్న పేషెంట్ల దగ్గర పోయి మీరు ధైర్యంగా ఉండండి, నేను ఉన్నాను అని ప్రతి ఒక్కరికి ధైర్యం ఇచ్చిన ఈ అనంత వెంకట్రామిరెడ్డి అన్నకి మనము నామినేషన్లో ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి మనము ధైర్యంగా నిలబడి, అన్న మీకోసం మేము ఉన్నాము, అనంతపూర్ ప్రజలుగా మేము ముందుకున్నామని చెప్పి మనం అందరము ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలనేసి ప్రతి ఒక్కరికి కోరుకుంటూ, అలాగే గతంలో చూసాం, కరోనా అయితేనేమి, ఇంకో పరిస్థితి అయితే ఇంకోటి అయితేనేమి, ఈ సమయంలో ఎక్కడ కనిపించినారు మనకి దగ్గుపాటి? ఈరోజు వచ్చిన క్యాండిడేట్ అనంతపూర్ అర్బాన్కి తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి వచ్చిన క్యాండిడేట్ ఎక్కడ కనపడి, ఈరోజు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఎన్నికల సందర్భంగా ఎన్నికల గురించి ఏదో సీట్ ఆశించుకొని, సీటు కోసం సీటు తీసుకొని ఇంకొక రెండు మాటలు మాట్లాడి ప్రజలకు ముందుకు వచ్చి నేనున్నా, నేను చేస్తానంటే ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. ప్రజలకు నిలబడిన ఏకైక వ్యక్తి, ఏకైక పార్టీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ రూపంలో ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో కూడా మద్దతు ఇచ్చు, అలాగే అనంతపూర్ అర్బన్లో అనంత వెంకట్రామిరెడ్డి అన్న గారు కూడా అనంతపూర్ అర్బన్ ప్రజలకి మంచి సహకారం ఇచ్చినారు అనేసి మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం ఇది. ఖచ్చితంగా మనము ఇంకోటి మే 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో కూడా మనము అనంతపూర్ అర్బన్ నుంచి సహకరిస్తాం. అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యేగా మరి మనం గెలుచుకొని మన అనంతపూర్ అభివృద్ధి రూపురేఖలు ఇంకో రకంగా మార్పిచ్చే రకంగా మనం చూసుకొని ముందుకు తీసుకెళ్దాం. జై జగన్, జై జై జగన్.